రోజా, నువ్వా? ఏమిటి ఇలా వచ్చావు?
వచ్చేలా చేసావురా నువ్వు.
నేనా?
అవును, బట్టల షాప్లో చూసి కూడా ఎరగనట్టు వెళ్ళిపోతావా? ఏమీ కానట్టు ప్రవర్తిస్తావా?
ఓ అదా, రా చెప్తాను, కూర్చో. నన్ను చూడగానే అలా పేరు పెట్టి పిలిచావు కదా, అది ఎంత ప్రమాదమో నీకు తెలుసా? చుట్టుపక్కల ఎవరైనా సిఐడిస్ ఉంటే నా గతి ఏమవుతుందో ఆలోచించావు?
అవునరా, నేను అంత దూరం ఆలోచించలేదు.
పోనీలే, ఆ సంగతి వదిలే. సరే, నేను నీ పక్కన ఉన్నాయన ఎవరు?
విజయని రావు గారికి కావలసిన వారు.
అలాగా, మీ ఇద్దరిని అలా పక్క పక్కన చూస్తుంటే నాకేమనిపించిందో తెలుసా? ఎప్పటికైనా నీకు అలాంటి భర్త రావాలని, నువ్వు కలకలలాడుతూ ఉండాలని.
సరేలే చందు, నా బాధంతా నీ గురించేరా. నువ్వు ఒక్కసారి రావుగారిని కలుసుకోవాలి.
ఎందుకు?
నిన్ను ఈ ఊబి నుంచి బయటపడేస్తారు, ఏ ఆపద రాకుండా కాపాడతారు.
ఏమిటక్క నీ పిచ్చి? పుట్టించిన భగవంతుడే నన్ను కాపాడలేడు.
భగవంతుడేరా నిన్ను ఇప్పుడు చూడాలంటున్నది. చందు, నీకు తెలీదు, ఆయనకు డబ్బు పలుకుపడే కాదు, వాటన్నిటిని మించిన మనసుంది. మనమంటే ఎందుకో చెప్పలేని అభిమానం. నా మాట విను, ఒక్కసారి వచ్చి ఆయన కనబడరా.
అది కాదు రోజా.
చందు, ఈ ఒక్కసారికి నా మాట కాదనుకో, సరేనా?
సరే, నీకోసం వస్తాను, కానీ ఆయన ఇంటికి రమ్మంటే మాత్రం నేను రాను.
పోనీ నువ్వెక్కడుంటావో చెప్పు, ఆయన అక్కడికే తీసుకొస్తాను.
పండగెళ్ళిన మర్నాడు సాయంత్రం పార్క్ వస్తాను, నువ్వు ఆయన అక్కడ తీసుకురా.
మళ్ళీ మాట తప్పోగా?
తప్పకుండా వస్తాను. ఒట్టు.